నేను మీకు నాకు సడన్గా అస్సలకే మైండ్ బ్లోయింగ్ సడన్ సర్ప్రైజ్ అనమాట. తెలియకుండా మేడము నాకు ఇచ్చిన గిఫ్ట్, నాకు టైం లేదు బ్యాంకుకి పోయి తెచ్చే టైము, తెచ్చినాక చూపిస్తాను ఏం పంపింది గిఫ్ట్ నాకు. రంజాన్ రంజాన్కి నేను కువైట్లో ఉంటాను కాబట్టి ఈ ఇయర్ కువైట్లో లేనని తన అభిమానము నాకు ఏం గిఫ్ట్ ఇచ్చిందో అన్నది మీకు చెప్తాను. నాకు టైం లేదు బయట పోయి తెచ్చే టైము, చూపిస్తాను అది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా మంచి పేరు తెచ్చుకొని వచ్చానన్నది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కువైట్కి వెళ్ళి వాళ్ళ నమ్మకంతో అక్కడ ఉండి మనం ఇక్కడున్నా కూడా వాళ్ళు మనల్ని మర్చిపోకుండా మనకి ఏమి ఇస్తా ఉన్నారో రంజాన్ రంజాన్కి అది మనకు నాకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత మీకు వీడియో అన్నది ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు చెప్పకూడదు అనుకున్నా చెప్పేస్తాను, మనసులో ఆగలేదు, ఖచ్చితంగా అన్నది చెప్తాను, చూపిస్తాను కూడా. వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా అలానే ఉండి నేను ఇంటికి వచ్చినాను, నువ్వు రెండేండ్లుండు మూడేండ్లుండు, నువ్వు రావాలని అనుకుంటే నాకు ఒక్క ముందు ఒక ఫోన్ కాల్ చేస్తే నేను వీసా అన్నది పంపడం అయితే జరుగుతుందని చెప్పింది మేడం. నాకైతే చాలా హ్యాపీ. ఫోన్ మాట్లాడుతూ ఉండు, ఏం టెన్షన్ పడద్దు, నేను ఇంటికి వెళ్ళినానని, నువ్వు ఉండు ఫ్యామిలీ కోసమే కదా, నువ్వు ఎప్పుడైతే రావాలనుకుంటున్నావో కువైట్కి ఖచ్చితంగా అయితే నా ఇంట్లోకే రా, నేనే వీసా ఇస్తాను, నీకు ఏదన్నా సమస్య ఉంటే నాకు ఫోన్ చెయ్యి అని అయితే ఖచ్చితంగా అయితే చెప్తుంది మేడము. మేడం ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా అలానే అనుకోండి ఫ్రెండ్స్, పిల్లోళ్ళు కానీ అందరూ కూడా. నాకైతే కన్నా నేను దాచుకోవాలని అనుకోలేదు, అందుకే చెప్పాను. నేను నెక్స్ట్ వీడియోలో, నాకు టైం లేదు బయట పోయే టైము, ఓకే, నేను అది తీసుకొచ్చి ఏం పంపింది నాకు మేడము అన్నది మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను వీడియోలో, మనం ఇంట్లోకి పనికి క్లీనింగ్ కోసం వెళ్ళిన వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. పొద్దున్నే టైమింగ్ కూడా చెప్తారు వాళ్ళు, ఎన్ని గంటలకు లేయాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, వాళ్ళు చెప్పిన టైమింగ్ని ఫాలో అవ్వండి. కొంచెం పాతబడిన తర్వాత మీకే తెలుస్తుంది ఎన్ని గంటలకు లేస్తే మన పని అవుతుంది, ఎన్ని గంటలకు లేకపోతే మన పని ఆగిపోతుంది అన్నది మీకే తెలుస్తుంది. శుక్రవారం రోజు లేచి ఏం పని ఉంటుంది, శనివారం ఎప్పుడు బిజీ ఉంటుంది అన్నది మీకు తెలుసు. నాకు తెలిసినంత వరకు అయితే, నా ఎక్స్పీరియన్స్ అయితే బేస్తవారం, ఖమీస్ అంటే బేస్తవారం, జుమ్మా అంటే శుక్రవారం, బేస్తవారము, శుక్రవారము, శనివారము. ఈ వారంలో ఈ మూడు రోజులు కొంచెం బిజీ అనుకుంటా. ఎందుకంటే ఖమీస్ నైటు, బేస్తవారం నైటు, ఆ మాటల్లోనే అరబీలో వస్తుంది, బేస్తవారం రోజు నైట్ వస్తే శుక్రవారం అంతా ఉండి శనివారం నైట్ అయితే వెళ్తారు వాళ్ళ అత్తగారింట్లకి, పెళ్ళిని వాళ్ళు ఉంటే. లేదంటే కనుక పెళ్ళి కాని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ బంధువులు ఆ ఇంటికి అయితే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు వస్తారు, తింటారు, వెళ్తారు, కానీ మనల్ని ఏమంటారు, వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టే చాలు తినేసి వెళ్తారు. ఇంకా కూడా మనకు మంచిగా చేసింది, వంట బాగా చేసి పెట్టిందని మనకు పదో ఐదో కూడా ఇవ్వగలుగుతారు. నాకైతే మనసు అయితే అస్సలు కుదుటగా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కువైట్లో ఉన్నాను, రంజాన్కి నేను ఖచ్చితంగా ఉండాల్సిందాడ, కాకపోతే నేను వెళ్ళలేదు కాబట్టి నాకు చాలా బాధగా అనిపించింది. అసలు ఆ డబ్బులు కానీ ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ తీసుకునే డబ్బులు నా చేతిలో ఉన్నాయి అంటే, చేతిలో కాదు, నేను ఒక చిన్న క్లిప్ నా రూమ్లో నా బెడ్ మీద తీసుకుని చిన్న క్లిప్ ఉంది, అయినా నేను కనపడలేదు. నేను యూట్యూబ్ వీడియోలు చేస్తానని నాకు ఐడియా ఉంటే నేను ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్ ఇప్పుడు కొత్త కొత్త ఏదేదో పెట్టేసి ఉన్నారు కదా, కొత్త కొత్తగా రూల్స్, మనిషి కనపడకుండా చేయకూడదు అనేసి రూల్స్ చాలా ఉంది. మనకు భయం అనమాట, అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మనము డబ్బులు ఏముంది కానీ కోవిడ్ డబ్బులు చూపిస్తాను, మనిషి కనపడలేదు నేను చూపిస్తే యూట్యూబ్ వలన ఏమవుతుందేమో అని భయం, అందుకని చూపించలేదు ఫ్రెండ్స్. నా చేతులతో నాకు ఇచ్చిన డబ్బులు అందరూ గిఫ్ట్ ఇచ్చినారు. డబ్బులు అయితే చాలా ఉంది, చూపించేకి నాకు భయం. నేను వీడియో ఒకటి అప్లోడ్ చేయొచ్చు షార్ట్ వీడియోల్లో, ఏమో మరి చేయొచ్చును చేయకూడదు తెలియదు. నేను కనపడలేదు కదా, నేను కనపడలా, నా బెడ్ మీదనే పోసి నేనైతే చిన్న వీడియో తీయడం అయితే జరిగింది. వీడియో కూడా కాదు, ఫోటో తీసుకున్నాను నా మెమరీ కోసం. Okay friends, bye friends. Long చేస్తే వీడియోస్ అస్సలు చూడలేదు చూడట్లేదు. నా ఛానల్లో షార్ట్ వీడియోలే చూస్తున్నారు, లాంగ్ వీడియోలు కూడా ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్.